To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్, అవనిపై అద్భుతం ఆమె, ప్రకృతి రూపం ఆమె, అందానికి ప్రతిరూపం ఆమె, సృష్టికి మూలం ఆమె. అమ్మగా, చెల్లిగా, భార్యగా అన్ని పాత్రలను పోషిస్తూ అన్ని రంగాల్లో రాణిస్తూ ఆదర్శంగా నిలుస్తుంది ఆమె. కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యతల కోసం, కుటుంబం కోసం అందరి కనుపాపలా తలచి ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారి వారి భవితవ్యం కోసం ఇంటిని నందనవనం చేసే ప్రతి స్త్రీమూర్తికి అభివందనం చేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. సృష్టికి మూలం స్త్రీ. అమ్మగా, ఆలిగా, సోదరిగా, స్నేహితురాలుగా ఇలా ఎన్నో బాధ్యతలను నిర్వహిస్తూ అన్ని రంగాల్లో రాణిస్తూ తమ వంతు పాత్రను పోషిస్తున్న మహిళలు మహారాణులు. సెలవు లేకుండా శ్రమించే నిరంతర శక్తి, నిత్యం కుటుంబం కోసం ఆలోచించే ఏకైక వ్యక్తి, బిడ్డల కడుపు కాలకుండా నిత్యం పాకులాడే మాతృమూర్తి ఈ సృష్టికి కారణం. ఈ సృష్టికి కారణ జన్మురాలైన దేవతామూర్తి, మన జన్మకు కారణమైన శ్రీమూర్తి. నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన అమ్మకు పాదాభివందనాలు చేస్తూ ప్రేమతో హ్యాపీ ఉమెన్స్ డే. పురుషులు లేకపోతే స్త్రీలు బతకగలరు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా పురుషులు బ్రతకలేరు. కారణం పురుషుడి యొక్క ఆత్మవిశ్వాసమే స్త్రీ కాబట్టి. కార్యేషు దాసి, కరుణేషు మంత్రి, భోజ్యేషు మాత, ఇలా అన్నింటా నీవే, సమస్తం నీవే. అందుకే ఓ మాతృమూర్తి, మహిళా దినోత్సవం సందర్భంగా నీకివే మా పాదాభివందనాలు. సో ఇదండి ఇవాల్టి స్పెషల్ టాపిక్. మరోసారి మహిళా మనులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.